సమావేశంలో మాట్లాడినటువంటి ఏ ఒక్క నాయకుడు కూడా కాంగ్రెస్ వాది కాడు. ఎందుకంటున్నామంటే వాళ్లకు రాజకీయ భిక్ష పెట్టింది మా నాయకుడు నర్సారెడ్డి గారే. వాళ్ళు తల్లి పాలు తాగి తల్లి రొమ్మును గుద్దే బాపతి గారు వీళ్ళు. ఎందుకంటున్నామంటే నిన్న మీడియా సమావేశంలో మాట్లాడుతున్న వాళ్ళు దయ్యాలు వేదాలు పలికినట్టు మాట్లాడిరు. వాళ్ళు గతం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది, వాళ్ళు ఎవరు అనేది. గజ్వేల్ చెందినటువంటి బయ్యారం మల్లారెడ్డి గారి కానివ్వండి, మనోహరాబాద్ మైపాల్ రెడ్డి, మళ్ళీ ములుగు శ్రీనివాస్ గుప్తా గారు కానివ్వండి, మీరు 2014 నుండి 2018 వరకు ఎక్కడ దాక్కున్నారని మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే ఆ రోజు గడ్డు కాలంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలో మీరు పార్టీకి పనిచేయకుండా దాక్కున్న సంగతి ప్రతి కార్యకర్తకు ఎరక. ఎందుకంటే అప్పుడు జరిగినటువంటి ఎంపీ బై ఎన్నికలలో గజ్వేల్ ఇన్ఛార్జ్గా వచ్చినటువంటి మాజీ మంత్రి గీతారెడ్డి గారి కానివ్వండి, సిడబ్ల్యూసి శాశ్వత ఆహ్వానితులు వంశీచంద్రెడ్డి గారు, ఆనాటి కల్వకుర్తి ఎమ్మెల్యే గారు మా గజ్వేల్కి ఇన్ఛార్జ్గా వచ్చారు. ఆ రోజు మా వంశీచంద్రెడ్డి గారిని తీసుకొని స్వయంగా మల్లారెడ్డి గారి ఇంటికి పోవడం జరిగింది, బయ్యారం మల్లారెడ్డి గారి ఇంటికి. మీరు యాక్టివ్గా లేరు, కొద్దిగా యాక్టివ్ కానీ పార్టీలో ఎలక్షన్స్ ఉన్నాయంటే నేను కాంగ్రెస్ పార్టీకి సేవ చేయలేను, నాకు కాంగ్రెస్ పార్టీ నాకు మోసం చేసిందని చెప్పి వంశీచంద్రెడ్డి గారి ముఖం మీద చెప్పిన నాయకుడిని నువ్వు ఈరోజు కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడడానికి నైతిక అర్హత ఎక్కడాన్ని ప్రశ్నిస్తున్నాం. ఆనాడు కాంగ్రెస్ పార్టీ గడ్డు కాలంలో ఉన్నప్పుడు పార్టీని పట్టించుకోకుండా నర్సన్న గారు డిసిసి అధ్యక్షులైన తర్వాత నీకు ఒక మండల ప్రెసిడెంట్ ఇచ్చిన తర్వాత ఈరోజు రాజకీయంగా ఒక పేరు సంపాదించుకొని ఈరోజు పదవి ఇచ్చినటువంటి నర్సారెడ్డి గారిపై ఈ తిరుగుబాటు మాటలు మాట్లాడడం చూస్తుంటే మీ వ్యవహారం ఏందో ప్రజలందరూ గమనిస్తున్నారు. అసలు నీకు పార్టీ ప్రెసిడెంట్ కాకముందు నీ స్థాయి ఏందో ప్రజలు గజలను ఎంతమంది గుర్తుపడతారో ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇంకో నాయకుడు, పెద్ద నాయకుడు అని చెప్పుకుంటున్నాం, ఇంకో నాయకుడు ఎస్టీడీ బూత్ నడుపుకున్నటువంటి నాయకుడు, ఆయనకు ఏ విధంగా ఆస్తులు వచ్చినాయి, ఏ విధంగా ఆస్తులు సంపాదించుకుంటూ ఆయన ఆస్తులు ఏ విధంగా పోగొట్టుకున్నాడో గజల ప్రజలకు అందరికీ తెలుసు. ఆయన స్థాయి నర్సారెడ్డి గారి గురించి మాట్లాడే స్థాయి కాదు. నీకు రాజకీయంగా ఎవరైతే సహకరిస్తారో వాళ్ళకే నువ్వు వెన్నుపోటు పంగనామాలు పెట్టే నాయకుని నువ్వు. నీ గత చరిత్ర అంతా తెలుసు. టీడీపీలో కానీ కాంగ్రెస్లో కానీ నువ్వు నీకు పోటీ వచ్చే నాయకులపై ఏ విధంగా పెద్ద నాయకుల వద్ద అణగదొక్కేటో చాలా మందికి తెలుసు. ఎందుకంటే 2014 మున్సిపల్ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఓటమికి పూర్తి కారణం నాని యాదగిరి అని చెప్తున్నాం. ఎందుకంటే ఆ రోజు కూడా టికెట్ల విషయంలో తనకు తన భార్యకు ఇస్తే పోటీ చేస్తాం, ఆ నాయకుని టికెట్ ఇయ్యద్దు, ఈ నాయకుని టికెట్ ఇయ్యద్దు అని బ్లాక్మెయిల్ చేసిన ఘనత నీది. ఆ రోజు 2014లో ఓటమి కారణం పూర్తిగా నాని యాదగిరి మున్సిపాలిటీలో అని ప్రతి కార్యకర్త బాధపడ్డారు.
అంతేకాకుండా ఎమ్మెల్యే ఎలక్షన్స్ అయిపోయినా కూడా నర్సన్నను టీఆర్ఎస్ లో పోవాలని లాబింగ్ చేసి ఒత్తిడి పెంచింది కూడా నాయని యాదగిరి. ఆ విషయం గతం మర్చిపోవద్దు యాదగిరి గారు. ఎందుకంటే నర్సన్నను ఈరోజు పార్టీ మారే విధంగా ఒత్తిడి చేసింది కూడా మీ టీమే అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇంకో మా గజ్వేల్ పట్టణానికి చెందిన ఒక నాయకుడు ఉంటాడు, ఆయన ఎవరో గజ్వేల్ ఎవరికి తెలియదు. కేవలం నర్సన్న ఆయనకు టౌన్ ప్రెసిడెంట్ ఇవ్వడంతో ఈరోజు నేను ఓ నాయకుడిగా అని చెప్పుకొని తిరుగుతున్నాడు. అసలు నీ స్థాయి ఏదో, మీ స్థాయి ఏదో తెలుసుకున్న తర్వాత నేను మాట్లాడాలి. మీరు పార్టీ లైన్ దాటుతున్నారు, పార్టీ లైన్ దాటితే తీన్మార్ మల్లన్న పట్టిన గతే మీకు పడుతుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.